బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు, అలాగే బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్సీలు అందరం కూడా గౌరవనీయులు స్పీకర్ గారిని రెండు మూడు విషయాల మీద కలవడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే అసెంబ్లీలో లీడర్ ఆఫ్ అపోజిషన్ ఛాంబర్ ఏదైతే ఉన్నదో గత దశాబ్దాలుగా అనేక మంది ఎల్ఓపీలు వాడినటువంటి ఆ ఛాంబర్, అది లీడర్ ఆఫ్ అపోజిషన్ ఛాంబర్. అయితే అది స్పీకర్ గారు స్పీకర్ గారి ఛాంబర్కి అనుగుణంగా అది వాడుకోదలుచుకొని మరి ఎల్ఓపి గారికి వేరేది సూటబుల్ ప్లేస్ ఇస్తామని చెప్పినారు. మరి ఎల్ఓపి గారు స్పీకర్ గారికి అవసరం వస్తే దాన్ని మనం అభ్యంతరం పెట్టకూడదు, అది వాడుకొని ఇద్దాం, వాడుకొని ఇవ్వనండి. కానీ ఎల్ఓపి అప్పుడు మేము చెప్పింది ఏంటంటే ఎల్ఓపి గారు కూడా సహృదయంతో ఒప్పుకున్నారు. స్పీకర్ గారి కోసం ఇప్పుడున్న ఎల్ఓపిని ఇవ్వడానికి కూడా ఒప్పుకున్నారు, ఎల్ఓపి ఆఫీస్ ఇవ్వడానికి ఒప్పుకున్నారు కేసీఆర్ గారు. కానీ ఆ ప్లేస్ ఎంతైతే ఉందో అంత ప్లేస్ వేరే దగ్గర అలాట్ చేయమని చెప్పి వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి స్పీకర్ గారు కూడా ఒప్పుకున్నారు. దాని ఇవాళ చూస్తే అసెంబ్లీలోకి రాగానే చూస్తే పాత ఎల్ఓపి ఆఫీస్ కి తాళం వేసేసినారు. వారు కేటాయించినటువంటి కొత్త ఎల్ఓపి ఆఫీస్ ఒకటే ఒక రూమ్, మినిస్టర్ గారికి ఛాంబర్ ఏదైతే ఉంటుందో అసెంబ్లీలో ఆ ఒక్క రూమ్ ఎల్ఓపి గారికి ఇస్తామని చెప్పి ఎల్ఓపి గారు బోర్డు పెట్టడం జరిగింది. స్పీకర్ గారిని రిప్రజెంట్ చేస్తాం, సార్ ఇది చాలా అన్యాయం, మీ గౌరవం కాపాడాలని, మీకు సౌకర్యంగా ఉండాలని కేసీఆర్ గారి సహృదయంతో వారి యొక్క ఇప్పటిదాకా వాడుతున్న ఎల్ఓపీలు అందరూ వాడుతున్నటువంటి ఆఫీస్ ని మీ సౌకర్యార్థం ఇవ్వటానికి ఒప్పుకున్నారు. కానీ దానికి బదులుగా మీరు వారికి అలాట్ చేసింది కేవలం ఒక రూము. అంటే ఇప్పటి మట్టుకున్నటువంటి ఎల్ఓపి ఆఫీస్ లో వన్ ఫోర్త్ ప్లేస్ కూడా లేదు, అది వన్ ఫోర్త్ ప్లేస్ కూడా లేనటువంటి రూముని కేటాయించడం జరిగింది. ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు మేము ఉన్నాం. మరి ఎల్ఓపి గారు ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలతోటి ఒక గ్రూప్ ఆఫ్ ఎమ్మెల్యేలతోటి ఏదైనా డిస్కస్ చేయాలన్నా కూడా అక్కడ అవకాశం లేదు.
వారు మాకు చెప్పింది ఏంటంటే, మేము వాళ్ళని రిక్వెస్ట్ చేసినాం, అక్కడ మూడు రూమ్స్ ఉన్నాయి, ఆ మూడు రూమ్స్ కలిపి రినోవేట్ చేస్తే ఒక ఎల్ఓపి గారి ఆఫీస్ అవుద్ది అక్కడ. అది దాదాపు ఇంతకు ముందు నా ఆఫీస్ కంటే కూడా తక్కువనే ఉంటది, ఆ మూడు రూములు కలిపినా తక్కువనే ఉంటది. అయినా సరే అడ్జస్ట్ చేసుకుంటాం సార్, ఆ మూడు రూములు ఇవ్వండి అని అడిగినాం. మరి చూస్తామని చెప్పినారు. ఎప్పటి నుంచో అంటే మేము మేము ఉన్నప్పుడు కేవలం కాంగ్రెస్ పార్టీ వారు ఐదుగురు సభ్యులు ఉన్నప్పుడు కూడా ఆ ఎల్ఓపి ఆఫీసు వాడుకోవటానికి వారికి అవకాశం ఇచ్చినాం. కానీ వాళ్ళ ముప్పై తొమ్మిది మంది సభ్యులు ఉన్న మా బీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటి ఎల్ఓపి ఆఫీస్ ని అది తీసుకొని ఓకే తీసుకుంటున్నారు, నో ప్రాబ్లం. ఎంతైతే ఇంతకు ముందు ఉండేనో అంత స్పేస్ కూడా, అంత స్పేస్ లో వన్ ఫోర్త్ కూడా లేదు ఇప్పుడు ఇచ్చింది. అంత డిగ్రేడ్ చేసి వాళ్ళ వ్యవహారాలు చేస్తా ఉన్నారు. స్పీకర్ గారికి మేము రిక్వెస్ట్ చేసాం, సరే ఇది మంచిది కాదు, మీ ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీ మట్టుకైతే సభానాయకుడు ఎంత గౌరవం ఉంటుందో ప్రతిపక్ష నాయకుడు కూడా అంతే గౌరవం ఉంటది. మరి వారికి అంత చిన్న రూమ్ ఇవ్వడం మంచిది కాదు, మరొక మూడు మినిస్టర్ రూమ్స్ కలిపి రెనోవేట్ చేసి ఇవ్వండి అని చెప్పి రిక్వెస్ట్ చేసినాం. మరి చూస్తానని చెప్పినారు. నేను ఎల్ఏ గారికి కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ముఖ్యమంత్రి గారికి కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఇది మంచి పద్ధతి కాదు. మీరు ఇట్లా ఎల్ఓపి ఆఫీసుని తీసుకోవడం, దానికి మళ్ళీ ఎక్కడో ఒక దగ్గర ఒక చిన్న రూమును అలాట్ చేసి అక్కడ కూర్చొని పోండి అనడం, అది చాలా అవమానకరంగా ఎల్ఓపి యొక్క స్టేటస్ దిగరా దిగజార్చే విధంగా. అసలు అసలు ఎల్ఓపి గారికి వారికి గౌరవం ఉంటదే అసెంబ్లీలో. ఆ అసెంబ్లీలో వారు కూర్చోటానికి సరిగ్గా గదియకపోతే ఇక ఎల్ఓపికి, లీడర్ ఆఫ్ అపోజిషన్ కి గౌరవం ఏముంటది? కాబట్టి ఆలోచించాలని చెప్పి నేను కోరుతాను. అట్లా.